చిన్న ప్రార్థన చేసుకుందాం. ఇక్కడ సుఖాసక్తి గల స్త్రీలారా, ఈ వచనం మొన్న ఫ్రైడే అక్క చెప్పింది. నేను దాన్ని బట్టే మళ్ళీ దీన్ని నేను రిపీట్ చేసి ధ్యానం చేసుకోగలిగాను. అయితే ఇక్కడ మనకి ఈరోజు స్త్రీల కూడిక కదా, స్త్రీల గురించే మాట్లాడాలి. అయితే ఇక్కడ సుఖాసక్తి గల స్త్రీలారా లేచి నా మాట వినుడి. ఇప్పుడు మనం ఏ సందర్భంలో ఉన్నాం? క్రిస్టమస్ యొక్క సందర్భంలో ఉన్నాం. ఈ సందర్భంలో మనం అందరం ఏం చేస్తాం? స్త్రీలుగా ఇల్లు శుభ్రం చేసుకోవాలని, బట్టలు కొనుక్కోవాలని, దేని మీద ఆసక్తి ఎక్కువ ఉంటుంది ఈ సందర్భంలో? బట్టల మీద, ఇంటి మీద, ప్రతి దాని మీద. పిల్లలకి ఎట్లాంటి బట్టలు కొనాలి, మా ఇల్లు ఎట్లా శుభ్రం చేసుకోవాలి, ఎట్లా అని ప్రతి దాని మీద ఉంటది కదా. సరే, నేనేం చెప్తున్నాను అంటే వీటన్నిటి మీద ఉన్నప్పుడు మనకి ఆత్మీయతలో చాలా మటుకు తగ్గిపోతాం, అవునా? ఇక్కడ ఏమంటున్నాడంటే ఇక్కడ సుఖ సుఖాసక్తి గల స్త్రీలారా లేచి నా మాట వినుడి. మొదటగా మనం ఏం చేయాలంటే, ఇవన్నీ ఈ లోకపరంగా సహజం, ఇవి ఖచ్చితంగా కావాలి, ఇవి వద్దు అని చెప్పడానికి లేదు. ఎందుకంటే పిల్లలు ఉన్న వాళ్ళకి అందరికీ ఇవన్నీ సహజమే. ఇవి మనము వేసుకోవాల్సినవి, మనం చేసుకోవాల్సినవి ఇవన్నీ. ఇవన్నీ పక్కన పెట్టి ఫస్ట్ ఎవరిని ప్రార్థన చేయాలి? దేవునికి. ఇవన్నీ కావాలి అంటే మొట్టమొదట మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలి? దేవుని దగ్గరికి. అందుకే రేయి మొదటి జామున లేచి పిల్లల కొరకు, నీ ఇంటి వారి కొరకు, నీ భర్త కొరకు, ప్రతి ఒక్కరి కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన చేసిన తరువాతనే మనం ఏమైనా కార్యక్రమాలు చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడు మాత్రమే సమస్తం మనకి సమకూడి జరుగుతాయి. ఒకవేళ ప్రార్థన లేక, వాక్యం లేక మనం ఏది చేసినా అప్పటికి జరగవచ్చు, అప్పటికి బాగుండొచ్చు, తర్వాత అవన్నీ ఏంటికి పనికిరావు. ఎప్పుడైతే మనం ప్రార్థనా జీవితం కలిగి సుఖాసక్తి రెండు ఉండాలి, సుఖం ఉంటుంది, ఆసక్తి, రెండిట్లో మనము ఉండాలి. కాకపోతే మొదటిగా దేవునికి మనం స్థానం ఇవ్వాలి. మొదటిగా దేవుని రాజ్యాన్ని వెదకాలి. దేవుని రాజ్యాన్ని వెదికిన తర్వాతనే మనం ఏమైనా చేయొచ్చు. అలా కాక మనం ఏం చేసినవన్నీ వ్యర్థమే, అవునా? అయితే నేను ఒక స్త్రీని జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. ఆమె దేవుణ్ణి వదిలి అన్యుల దగ్గరికి వచ్చింది. ఆమె పేరేమైనా చెప్పగలరా? నయోమి కదా. ఆమె దేవుని యొక్క సన్నిధిని వదిలి ఎక్కడికి వచ్చింది? మోయాబుకు వచ్చింది. వచ్చినప్పుడు ఆమె ఏమైనా పొందుకోగలిగిందా? అప్పటికి సంతోషంగా ఉంది, కుమారులతో భర్తతో హ్యాపీగా వచ్చింది. వచ్చి అక్కడ కుమారులకు ఏం చేసింది? వివాహం కూడా చేసింది. అంటే ఆమెకు సంతోషం ఉంది, అంత ఆనందం, నేను మంచిగా ఉన్నాను అనుకుంది. అనుకున్న వెంటనే దెబ్బ పడింది. అవునా? తన భర్త చనిపోయా, తన కుమారులు చనిపోయింది. ఆమె వచ్చిన దానికి ఏమైనా ప్రతిఫలం ఉందా అంటే ఏమీ లేదు. ఎలాగా మంచి సంపదతో వచ్చింది, ఉన్న సంపద అంతా పోగొట్టుకోబోయింది. ఎందుకు? ఆమెకేముంది? ఈ లోకపరంగా ఆసక్తి ఎక్కువ ఉంది. ఈ లోకమనే ధనం పైన, ఈ లోకమనే ప్రతి దానిపైన ఆసక్తి కలిగే దేవుని యొక్క సన్నిధిని మరిచి, దేవుని యొక్క ఆ మంచితనాన్ని మరిచి లోకానికి వచ్చింది. వచ్చిన వెంటనే ఆమెకి ఏమైంది? సమస్తం కూడా పోయింది. అలా కాకుండా మనము స్త్రీలుగా మనం ఏం చేయాలి అంటే జ్ఞానం కలిగి ప్రవర్తించాలి. ప్రతి విషయంలో జ్ఞానం కలిగి మనం ముందడుగు వేయాలి. ఇంటికి దీపం ఇల్లాలు. ఇల్లాలు మంచిగా ఉంటే ఇల్లు ఆటోమేటిక్ గా మంచిగా ఉంటది. ఇల్లు చెడిపోతుంది, ఇంట్లో కసువు ఉంది అంటే ఆ ఇంట్లో స్త్రీ లేనట్టే. ఒకవేళ ఉన్నా ఆ ఇల్లు సరిగా లేదంటే ఎవరిది ప్రాబ్లం? స్త్రీదే. నా భర్త మారలేదు, నా పిల్లలు మారలేదు, నా పిల్లలు ఇట్లున్నారు, నా పిల్లలు వేరే వాళ్ళ పిల్లలు మంచిగా ఉన్నారంటే దానికి కారణం ఎవరు? మనమే. మనమే ఫస్ట్ ఏది వాళ్ళకి ఏది ఇవ్వాల్సిన అవసరం లేదు. వారి కొరకు రేయి మొదటి జామున లేచి నీళ్లు కుమ్మరించున్నట్టుగా మన హృదయాన్ని దేవుని సన్నిధిలో మొట్టమొదటిగా ప్రార్థనలో పిల్లల కొరకు, భర్తల కొరకు, మన ఇంటి వారి కొరకు ప్రార్థన చేయాలి. అప్పుడే మన ఇల్లు బాగుపడుతుంది, మన పిల్లలు బాగుపడతారు. అలా కాకుండా మనం ఏం చేసినా ఈ నయోమి లాగే అయిపోతుంది. ఒకవేళ బ్రతికి ఉన్నామన్న పేరుంటది కానీ వారు చనిపోయిన వాళ్ళతో సమానం. దేవుళ్ళు లేకపోతే అంతే కదా. వాక్యమే జీవము. ఆ జీవమే మనలో లేనప్పుడు మనం బ్రతికి ఉన్న నిర్జీవులమే. దానికి కారణం ఎవరు అంటే మనమే. కాబట్టి మనము ఈ రాత్రికాల సమయమందు తెలుసుకోవాల్సిన మాట ఏంటి అంటే, మొదటిగా మనం దేవుని ఎవరికి స్థానం ఇవ్వాలి? దేవునికి మాత్రమే స్థానం ఇవ్వాలి. అందుకే అంటున్నారు లేచి. మనం ఫస్ట్ లేవాలి. ఎక్కడ లేవాలి? ఈ లోకపరంగా ఆసక్తిలో, ఈ లోకపరమైన పనుల కోసం కాదు. ఫస్ట్ దేవునికి ప్రయారిటీ ఇవ్వాలి. రేయి మొదటి జామున అంటే పన్నెండు తర్వాత ఇంకెప్పుడైనా లేయొచ్చు.
అంటే నైట్ అంతా కూడా కూర్చోవచ్చు, ఎందుకంటే మేము అక్క చూసి మాకు అలవాటు చిన్నప్పటి నుండి. ఈ టైం అని కాదు, ఎనీ టైం మాకు అదే ఇప్పుడు కొంచెం అలవాటు అయిపోయింది. ఎప్పుడు లేచినా ఫస్ట్ ప్రార్థన చేసుకోవడం, ముందరికి వెళ్ళిపోవడం. అయితే మనం ఏం చేయాలి? ఫస్ట్ లేవాలి. కూర్చున్న చోటే కూరగాయలు అమ్మడం కాదు, ఫస్ట్ లేవాలి. ఎక్కడ లేవాలి? ఆత్మీయంగా లేవాలి. పడిపోయిన స్థితి నుండి లేవాలి. లేచి మొదటిగా మనం మనం సరి చేసుకొని, మనం లేస్తేనే ఫస్ట్ ఏం చేస్తాం? తల దూకోవడము, చీర ఏదో ఉంటుంది మన చిన్న చిన్న కాగితం మన సొంత ఒళ్ళు పైన, అలా నీట్గా సర్దుకొని బయటకు వస్తాం. అలాగే వాక్యానుసారంగా ప్రార్థన పరంగా మొదట లేచి మొట్టమొదటిగా దేవునికి మనము స్థానం ఇవ్వాలి. అలా చేయకపోవడం, అలా చేయలేదు కాబట్టే నయోమికి శోధన ఎదురైంది. అలాగే తన కోడలు మనం చూసుకుందాం, అక్కడే ఉన్నారు ఇద్దరు. ఆమె మోయాబు స్త్రీ అయినా కూడా ఆశీర్వదింపబడింది. ఎందుకు అంటే మొదటిగా దేవునికి స్థానం ఇచ్చింది ఆమె. తన అత్తగారికి విధేయత చూపింది, దేవుని యొక్క మాటను వినింది కాబట్టే యేసుక్రీస్తు వంశాలలో చేర్చబడింది. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ ఇద్దరున్నారు అత్త కోడళ్ళు. అత్తనేమో ఆత్మీయ స్థితిని వదిలి లోకానికి వచ్చింది, కోడలేమో లోకం అనే స్థితిని వదిలి ఆత్మీయ స్థితికి వచ్చింది. ఎవరు దీవించబడ్డారు? కోడలే దీవించబడింది కదా. ఆమె ఎంతగా దీవించబడడానికి కారణం ఏంటి అంటే ఆమె లేచింది, తన పాత రోత జీవితాన్ని వదిలేసి, తన యొక్క ఐలోక సంబంధమైన విషయాలను వదిలేసి దేవుని యొక్క సన్నిధికి సమయాన్ని ఇచ్చింది. దేవుని యొక్క బిడ్డలకు ఆమె విధేయత చూపింది. అప్పుడే ఆమె ఏం చేయబడింది? ఆశీర్వదింపబడింది. అలాగే మన జీవితాలలో కూడా ఇదే మనం పాటించాలి. మన పిల్లలు ఏదైనా సరే మనం బాగుండాలి అన్నా, మనం సంతోషంగా ఉండాలి అనుకునే లోకపరంగా ఏది రాదు. ఫస్ట్ మనం లేయాలి. వాక్యం అనే ప్రార్థనతో మనము లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఇప్పుడున్న స్త్రీలలో చాలా మంది ఎట్లున్నారంటే, ఏ నేను బాగున్నా, నా పిల్లలు బాగున్నారు, ఇప్పుడు మంచిగా ఉంది మా ఫ్యామిలీ అనుకుంటున్నారు. ఇది కాదు. ఇప్పుడు మనముండే ఈ సిచ్యువేషన్ లో రాకడ చాలా సమీపంగా ఉంది. మనమే మన పిల్లలకు మార్గదర్శనం. సరే, నీ పిల్లలకు మంచి నేర్పిస్తున్నావా? నీ పిల్లలకు ఇంకా వేరే విషయాలు ఏమైనా నేర్పిస్తున్నావా? మన చూసి పిల్లలు నేర్చుకుంటారు. చిన్న పిల్లలు ఏం చేస్తారు? నువ్వు ఎట్లా కూర్చుంటే, నువ్వు ముసుగేసుకుంటే ముసుగేసుకుంటారు, నువ్వు ముసుగు తీసేస్తే వాళ్ళకి ఏం తెలుసు? ఏం అమ్మని అనుసరించి ఫస్ట్ గురువు ఎవరు? అమ్మే.
కదా. మన పిల్లలకి మనం ఏం నేర్పిస్తున్నాం? ఇప్పుడు మనము ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ లో ఇవి కాదు, కానీ మనము మన కుటుంబాల కొరకు ప్రార్థన చేయాలి. సుఖము సంతోషము ఇవన్నీ ఇస్తాడు దేవుడు. ఎప్పుడు మొదట నా నీతిని నా రాజ్యమును వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడతాయి. కాబట్టి ఫస్ట్ మనం దేన్ని వెతకాలి? దేవుని రాజ్యాన్ని వెతకాలి. అలాగే మనం చూసినట్లయితే యిర్మీయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఇరవయో వచనము.
స్త్రీలారా, యెహోవా మాట వినుడి,
స్త్రీలారా యెహోవా మాట వినుడి, మీరు చెవియొగ్గి
మీరు చెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి.
ఆయన నోటి మాట ఆలకించుడి, మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడి, ఒకరికొకరు
మీ కుమార్తెలకు రోదనము చేయనేర్పుడి, ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి.
అంగలార్పు విద్య నేర్పుడి. ఇక్కడ స్త్రీలకే చెప్తున్నాడు, అన్నలకు నాన్నలకు చెప్పట్లేదు. ఎవరు చెప్తున్నాడు? స్త్రీలకే చెప్తున్నాడు. నేను ఇంతకు ముందు కూడా వాక్యం చెప్పా, స్త్రీలకే చెప్తా. ఎందుకంటే ఇంట్లో మెయిన్ పాత్ర ఎవరిది? స్త్రీదే. ఆ స్త్రీ కరెక్ట్ గా ఉంటే ఇల్లంతా కరెక్ట్ గా ఉంటది. ఇక్కడ చెప్తున్నాడు స్త్రీలారా యెహోవా మాట వినుడి. ఇక్కడ ఏముంది? సుఖాసక్తి గల స్త్రీలారా లేచి నా మాట వినుడి. సేమ్ అక్కడ ఒకటే ఉంది, ఇక్కడ ఒకటే ఉంది. అయితే మన పిల్లలకు మనం ఏం నేర్పిస్తున్నాం? మంచి నేర్పిస్తున్నామా, చెడు నేర్పిస్తున్నామా? ఒకవేళ చెడు మార్గంలో పోతుంటే చెప్పాలి, ఇది కరెక్ట్ కాదు అని. వాళ్ళు పెద్దవాళ్ళైనా చెప్పాలి, కొట్టి చెప్పాలి, బుద్ధి చెప్పాలి. అప్పుడే మన పిల్లలు బాగుపడతారు. నువ్వు ఒకవేళ ఏది నేర్పించినా భవిష్యత్తులో ఎవరు నాశనం అవుతారు? పిల్లలే నాశనం అవుతారు. మంచి నేర్పిస్తే భవిష్యత్తులో ఎవరు బాగుపడతారు? పిల్లలే బాగుపడతారు. మనం ఏం నేర్పిస్తున్నాం మన పిల్లలకు? చెడు నేర్పిస్తున్నామా, మంచి నేర్పిస్తున్నామా? అలా కాకుండా మనం ఏది నేర్పించలేదనుకో, వాళ్ళు ఎట్లా పోయినా ఎవరు ఎవరు కారణం? మనమే కారణం. కాబట్టి మనము పిల్లల్ని ఎలా పెంచాలి అంటే దైవపరంగా పెంచాలి. ఏలి కుమారులు ఉన్నారు, ఏలి యాజకుడు, కానీ కుమారులు ఏమైపోయినారు? దుర్మార్గులుగా ఎంచబడ్డారు, నాశనం అయిపోయినారు. ఎందుకు? ఒక దైవజనుని కుమారులు అలా నాశనం కావడానికి కారణం ఎవరు? తండ్రే కారణం. నా కుమారులు బాగున్నారు, నా కుమారులు పరిశుద్ధంగా ఉన్నారు, నేను దైవ ఒకవేళ చెప్పి ఉండవచ్చు ఏలియా ఏలి, అయినా తన మాట ఎవరు పట్టించుకోలేదు. లాస్ట్కి ఏమైనారు? నాశనం అయిపోయినారు. పిల్లలుగా, తల్లులుగా, తండ్రులుగా మనం ఏం చేయాలంటే పిల్లలకి బుద్ధి చెప్పాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలకి బుద్ధి చెప్పాలి. ఇక్కడ ఏమంటున్నాడు? స్త్రీలారా యెహోవా మాట వినుడి, మీరు చెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి, మీ కుమార్తెలకు రోదనం చేయ నేర్పుడి. రోదనం అంటే ప్రతిరోజు ఏడ్చుకుంటా ఉండడం అని కాదు.
వాళ్ళకి చెప్పే విధానంలో చెప్పాలి. అమ్మా నువ్వు ఆడపిల్లవు, నాన్న నువ్వు ఈ పనులు చేయాలి, ఫస్ట్ దేవునికి ప్రయారిటీ ఇవ్వాలి, ఇలా వెళ్ళాలి, అలా చేయాలి. ఫస్ట్ నేర్పించవలసిన బాధ్యత ఎవరిది? తల్లిదే. ఒకవేళ తల్లి చక్కగా లేదనుకో పిల్లలు చక్కగా ఉంటారా? ఉండరు. ఎందుకంటే చేసేది తల్లిని బట్టి. నువ్వు మంచి నేర్పిస్తే మంచి వస్తుంది, చెడు వస్తే చెడే వస్తుంది. నువ్వు పొలంలో విత్తనం వేస్తే ఆ విత్తనమే మొలుస్తుంది, వేరే విత్తనం అయితే మొలవదు కదా. ఒకవేళ పక్కన గడ్డి వచ్చింది అనుకో, ఆ గడ్డి ఎంతకాలం ఉంటది? కొంచెం కాలమే, అవునా? దాన్ని తీసి పారవేస్తాం. అలాగే మన పిల్లలు కలుపు మొక్కలుగా కాకుండా మంచి ఫలం ఇచ్చే మొక్కలుగా మనం తయారు చేయాలి. అలాగే మనం చూసినట్లయితే రాహాబును మనం చూస్తాం. ఆమె ఒక వేశ్య, అవునా? వేశ్య అయినప్పటికీ కూడా ఆమె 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 ఇంటి వారు, తన తండ్రి, తన వాళ్ళందరూ కూడా రక్షింపబడ్డారు. ఎందుకు? ఒక వేశ్య రక్షింపబడి దేవుని యొక్క యేసుక్రీస్తు యొక్క వంశావళిలో చేర్చబడిన ఎంత ధన్యత కదా. ఆమె వేశ్య, ఆమెకి ఏముంది ఈ లోకం పట్ల? సుఖాసక్తులు దండిగున్నాయి. వేశ్య అంటేనే మనం చెప్పుకో అవసరం లేదు. అయినా కూడా ఆమె మార్చబడింది. దేని వల్ల? దేవుని యొక్క వాక్యం వల్ల. దైవజనులకు మనం వేగుల వారికి ఆమె ఏం చేసింది? సహాయం చేసింది. సహాయం చేయడం వల్ల ఆమె రక్షింపబడింది, ఆమె ఇంటి వారు కూడా రక్షింపబడి. ఆమె స్త్రీనా అబ్బాయా? స్త్రీనే కదా. ఆమె ఆ మంచి పని చేయడం వల్ల రాబోయే ఉగ్రత నుండి వాళ్ళ కుటుంబం అంతా రక్షింపబడింది. అవునా కాదా? ఇది నిజం కదా. ఆ రక్షింపబడడం వల్ల అక్కడున్న ఆ యొక్క అగ్ని ఆహుతికి వాళ్ళ కుటుంబము నాశనము కాలేదు. అలాగా ఈ వేశ్య అయినప్పటికీ కూడా ఆమె రక్షింపబడింది అంటే ఆమె యొక్క ఆమెలో ఉన్న దేవుని యొక్క భయము, ఆమెలో ఉన్న దైవ ఆసక్తి. ఇక్కడ సుఖాసక్తులు ఆమెకు ఉన్నాయి ఒకప్పుడు. ఎప్పుడైతే దేవునిలోకి వచ్చిందో, ఎప్పుడైతే దేవుని యొక్క పిల్లలకు సహాయం చేసిందో, ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉందో, ఆమెకు ఎప్పటి నుండి ఉందో మనసులో దేవుడు. కొంతమంది బయటికి కనిపించరు కానీ లోపల చాలా భక్తి ఉంటది. బయటికి అలా ఉండొచ్చేమో కానీ చాలా మంది స్త్రీలు కొంతమంది ఉండొచ్చు, అందరేం చెప్పట్లేదు. అయితే ఇక్కడ వేశ్య అయినప్పటికీ ఆమె ఎంతగానో ఎంతగానో ఆమె దేవుని కొరకు వేచి ఉండొచ్చు కదా. అలా కాకుండా ఆమె ఎంతో దేవుని కొరకు ప్రార్థన చేసింది, దేవునిలో ఉంది కాబట్టి ఆమె కుటుంబం అంతా రక్షింపబడింది. అలాగే మనం ఇంకా చూసినట్లయితే మనము సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై ముప్పై వచనం, అందం మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును కదా. ఇక్కడ అందము మోసకరము, అందానికి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో అంతే ఇవ్వాలి, అవునా? ఈ అందం ఇచ్చింది ఎవరు? దేవుడే. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ లో లేడీస్ దీనికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు, అవునా? అందానికి, బట్టలకి, వీటికి ఎక్కువ. ఇప్పుడు మరీ ఎక్కువ అవుతుంది క్రిస్మస్ సీజన్ లో. వాళ్ళ ఇంట్లో పైసలు లేకపోయినా పక్కన అప్పు తెచ్చైనా బట్టలు తీసుకుంటారు. అది కాదు, కానీ నీ ఇంట్లో ఆత్మీయత లేదు, దైవ సన్నిధికి వచ్చి ఆత్మీయత తీసుకో, ఇంట్లో వెలిగించు, అట్లా చేయరు. అది కాదు. దేవునికి మనము ఇష్టలుగా, మన కుటుంబం ఇష్టలుగా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సిన పని ఏంటి? ఇంట్లో దేవుని యొక్క కార్యాలు చూడాలి అంటే ఏం చేయాలి? మొదటిగా దేవుని రాజ్యాన్ని వెతకాలి, ఆయనకు సమీపస్తులుగా ఉండాలి. రేయి మొదటి జామున లేచి దేవుని సన్నిధిలో ఎవరి కోసం ప్రార్థన చేయాలి? ఊరందరి కోసం ప్రార్థన చేయమన్నాడా? ఫస్ట్ నీ ఇంటి వారి కోసం ప్రార్థన చేయి. అందరి కోసం చేయొద్దని చెప్పట్లేదు, అందరి కోసం చేయాలి. ఫస్ట్ నీ ఇంటిని రక్షించుకో, నీ పిల్లలను రక్షించు, నీ పిల్లల్ని మంచి మార్గంలో పెట్టు, తర్వాత అందరి కోసం ప్రార్థన చేయి. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏమంటున్నా అంటే, మన ఇంట్లోనే తాగుబోతులు ఉన్నారు, వేరే వాళ్ళ గురించి మనం తాగొద్దని ప్రార్థన చదువుకుంటారా? ఫస్ట్ నువ్వు చూసుకోమ్మా, నేను నువ్వు చక్క పెట్టుకొని వేరే వాళ్ళ చెప్పు అంటారు కదా. అలా కాకుండా మనం ఏం చేయాలి? ఫస్ట్ మన ఇంటిని చక్క పెట్టుకోవాలి. చక్క పెట్టుకున్న తర్వాతనే వేరే వాళ్ళ గురించి మనము చెప్పాలి. ప్రార్థన ప్రతి విషయంలో అందరి కోసం ప్రార్థన చేయాలి. ప్రతి విషయంలో ప్రతి ఒక్కరి కొరకు ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. అది మన బాధ్యత, క్రైస్తవులుగా మన బాధ్యత. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము మన ఇంటి వారి కొరకే ప్రార్థన చేయాలి. స్త్రీలుగా ఫస్ట్ మనం చేయవలసిన పని అది. మనం దేనికి ఇంపార్టెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు కదా. మనం దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అంటే హృదయానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. నేను చక్కగా ఉండాలి, నా కుటుంబాన్ని నేను చక్కబెట్టుకోవాలి అని చెప్పి ఫస్ట్ మనం చేయవలసిన పని అది. అలాగే మనం చూస్తే నిశ్చింతగా ఉన్న కుమార్తెలారా నా మాట వినుడి. కుమార్తెల గురించి కూడా చెప్తున్నారు. కుమార్తెలు ఏమనుకుంటున్నారు? మా అమ్మ మా నాన్న తెచ్చి పెడుతున్నారులే, వాళ్ళు మంచిగా ఉన్నారు, నేను మంచిగా ఉన్నా, మా అమ్మ వాళ్ళు కష్టపడుతున్నారు, నేను బాగున్నా, నేను తిరుగుతున్నా, తింటున్నా, నన్ను ఎవరు చూడట్లేదు, ఏం చేసినా నన్ను అడిగేటోళ్ళు లేరు అనుకుంటున్నారు అనుకోండి. ఇప్పటికి బాగుండొచ్చు, తర్వాత మన జీవితాలు మనమే నాశనం చేసుకుంటాం.
అలా కాదు, కుమార్తెలు కూడా తల్లులకు లోబడి ఉండాలి. పిల్లలారా మీరు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడే అంటారు కదా. మనము పిల్లలకి మంచి నేర్పిస్తే ఖచ్చితంగా వాళ్ళు విధేయులుగా ఉంటారు. అలా ప్రతి ఒక్క స్త్రీ దేవుని సన్నిధిలో లేచి మొరపెట్టాలి. అలాగే మనం చూస్తే నిశ్చింత గల స్త్రీలారా ఇక ఒక సంవత్సరం నాకు మీకు తొందర కలుగును. నిశ్చింతగా మనం ఎప్పుడూ ఉండకూడదు. మన ఇంట్లో ప్రతిదినం ప్రార్థన ఉండాలి, ప్రతిదినం మనం రోదనం చేయాలి, ప్రతిదినము వాక్యం అనే వాక్యం అనే పాలతో మన పిల్లల్ని పెంచాలి. ఇప్పుడున్న క్రిస్మస్ సీజన్ లో ఇక దేన్ని పట్టించుకో, మన ధ్యాస అంతా ఒకటే, ఇల్లు చక్క పెట్టుకోవాలి, ఇల్లు పూసుకోవాలి, బట్టలు కొనాలి, అవి ఇవి ఇవన్నీ ముఖ్యం కాదు. ఫస్ట్ ఏదున్నా ఇంకొకటి ఉంది కదా, పైన స్టార్ కింద బారు. అలా కాదు మన జీవితాలు. మనం ఏం చేయాలి అంటే ఫస్ట్ మన ఇంటిని మనం వెలిగించుకుందాం. క్రిస్మస్ అంటేనే వెలుగు, కాంతులు. మన కుటుంబాన్ని మనం వెలిగించుకున్న తర్వాతనే మనం అందరి కోసము వెలిగించాలి అని చెప్పి ప్రార్థన చేద్దాం. మన కుటుంబాల్లో మన పరిస్థితులు ఏదో మనకే తెలుసు, వేరే వాళ్ళకేం తెలియదు. ఒకరికొక మాట దండి మాట్లాడతారు. కాకపోతే మనం మన కుటుంబాలను వెలిగించుకుందాం. వెలిగించుకున్న తర్వాత అందరి కొరకు మనం ప్రార్థన చేద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. నా యొక్క చిన్న సాక్ష్యం ఏంటి అంటే, నేను కూడా సేమ్ సిచ్యువేషన్, నాలుగేండ్లు ఇట్లనే ఉన్నా. నేను బాగున్నా, నా లైఫ్ బాగుంది అనుకున్నా. కానీ తీరా సెకండ్ డెలివరీకి ఏమైంది, దేవుడు నాకు ఒక బుద్ధి చెప్పినాడు. అంటే ఎంత బుద్ధి చెప్పినాడంటే, నేను కూడా చాలా తగ్గిపోయిన ప్రార్థనలో. సన్నిధికి వెళ్ళేదాన్ని, కల్వరి టెంపుల్కి వెళ్ళేదాన్ని హైదరాబాద్లో. ఎంతసేపు వెళ్ళానా, కూర్చున్నానా, వచ్చినానా. అక్కడ వాక్యం పది నిమిషాలు ఐదు నిమిషాలే. మేమేదో లాస్ట్ వెళ్తాం, లాస్ట్లో కూర్చుంటాం. అప్పుడు నేను హ్యాపీ, నా లైఫ్ బాగుంది అనుకున్నా, నేను కూడా సంతోషంగా ఉన్నాను అనుకున్న సమయంలో దేవుడు ఊరుకుంటాడా? తన బిడ్డలు పాడైపోతుంటే ఊరుకుంటాడా? దెబ్బ వేసి పిలుచుకుంటాడు. నాకు దెబ్బ వేసినాడు. దెబ్బ వేసినప్పుడు చాలా ఏడ్చిన, ఇది నా తప్పే, నాకు నేను సర్ది చెప్పుకున్నా. ఎంత దెబ్బ వేసిన అక్క మన శుక్రవారం ఇదే చెప్పింది, నేను ఇదే టాపిక్ పైన మళ్ళీ చెప్పాలి అనుకోనే చెప్పిన. ఎంత దెబ్బ వేస్తాడో మళ్ళీ అంతే దగ్గరికి తీస్తాడు. నాకు ఎంత దెబ్బ వేస్తాడో సిక్స్ మంత్స్ లోపే నేను మళ్ళీ కన్సీవ్ అవ్వడానికి దేవుడు కృప చూపించాడు. అందుకే దేవునికి నేను వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే ప్రతి స్కానింగ్ పోయేటప్పుడల్లా నాకు హార్ట్ బీట్ ఎక్కువైపోతుంది. మన నాకు వన్ ట్వంటీ ఫోర్ వచ్చింది హార్ట్ బీట్. స్కానింగ్కి వెళ్తున్నా, ప్రేయర్ చేయించుకుంటున్నా, భయం వేస్తుంది. అంటే అది సెకండ్ డెలివరీ అట్లా ఇష్యూ అయింది కాబట్టి భయం, టెన్షన్, ఎట్లుందో ఏమో నా బేబీ ఎట్లుందో అని. తీరా వెళ్ళి చూపిస్తే అంతా నార్మల్ ఉంది, ఏం లేదు, బేబీ హెల్తీగా ఉంది, నువ్వు హెల్తీగా ఉన్నావు, ప్రతిదీ హెల్తీగా ఉంది, నువ్వు ఏం బాధపడదు అని ఆమె చెప్పింది. అందుకు దేవునికి వందనాలు. ముఖ్యంగా నేను ఇంకొకటే కోరుతున్నా, మీ అందరికీ మీ పర్సనల్ ప్రార్థనలో కానీ ఇక్కడ కానీ డెలివరీ సమయం వరకు నా కోసము ప్రార్థన చేయండి. ఎందుకంటే ఒకటి ఇష్యూ అయింది కాబట్టి నేను ఇంకా మైండ్ సెటప్ నుండి కోలుకోలేకపోతున్నా. కాకపోతే దేవుని ఒకటే ప్రార్థిస్తున్నా, నేను చేసిన తప్పు, నేను ఏదైతే చేశానో అది ఆ తప్పు ఇంకెవరు చేయొద్దు. ఎందుకంటే దేవునికి ఎంత దూరం అవుతామో అన్నే శోధనలు వస్తాయి. అంతే మనం అనుకుంటాం హ్యాపీగా ఉన్నాము, నా లైఫ్ బాగుంది, మాకు ఇంత మంచిగా ఉన్నాం అనుకుంటాం, కానీ అక్కడ ఏం ఉండదు. ఎంత సంతోషం ఉన్నా అంతే దుఃఖం ఉంటుంది. కాబట్టి మనందరం ఏం చేయాలి అంటే ఫస్ట్ నాకు నేను ఉదాహరణ తీసుకొని వాక్యం చెప్పడానికి కారణం, నేను కూడా నిశ్చింతగా ఉన్నా, నాలుగేండ్లు హ్యాపీగా ఉన్నా. ఆ తర్వాత దేవుడు నాకు దెబ్బేశాడు. ఆ దెబ్బ వెంటనే మళ్ళీ ఏం చేసినాడు, కృప చూపించాడు. నా తండ్రి ఎంత నమ్మదగిన దేవుడు అంటే నేను దేవునికి ఎంత రుణపడి ఉన్నా అది తక్కువే. కాబట్టి మరి అక్క నా కోసం థర్డ్ మంత్ స్కానింగ్ లో కూడా ఫస్ట్ అక్కకే ప్రేయర్ చేయించి వీళ్ళు అక్కడ కూడా అంతా బాగుంది అన్నారు. ఫిఫ్త్ మంత్ లో కూడా ప్రేయర్ చేయించుకునే వెళ్ళ ఇప్పుడు కూడా బాగుంది అన్నారు. మళ్ళీ సెవెంత్ మంత్ లో స్కానింగ్ ఉంటది కదా, అప్పుడు కూడా మీరు అందరూ ప్రార్థన చేయాలని కోరుతూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. యేసయ్య నామంలో వందనాలు.